Hi friends, welcome to Padhu Kitchen Official. నేను మీ పద్మ. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చేసి కుస్కా బిర్యానీ. ఈ బిర్యానీ చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్లో మనము సింపుల్గా చేసేయవచ్చు. ఈ బిర్యానీకి కుస్కా బిర్యానీ ఎందుకంటారో నాకు తెలిసే విధంగా కొంచెం నేను చెప్తాను. మరి ఏం లేదండి, ఈ బిర్యానీ డ్రై మసాలాతో చేస్తారు, అందుకే కుస్కా బిర్యానీ అంటారు. మరి ఈ బిర్యానీకి డ్రై రైస్ బిర్యానీ కూడా అనవచ్చు. తమిళనాడులో ఫేమస్ బిర్యానీ కుస్కా బిర్యానీ అండి. ఎక్కువగా తమిళనాడులో చేస్తారు ఈ బిర్యానీ. చికెన్ బిర్యానీ ఫ్లేవర్తో ఈ బిర్యానీ కూడా అదే టేస్ట్తో ఉంటుంది. మరి ఈ కుస్కా బిర్యానీకి మనము చికెన్ గ్రేవీతో లేదా రైతాతో తినేవచ్చు, లేదా అలాగే తినేవచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ కుస్కా బిర్యానీ కుక్కర్లో చేసుకుంటే చాలా క్విక్గా అయిపోతుంది. మరి దీని ప్రాసెస్ కూడా చాలా సింపుల్. మరి లేట్ చేయకుండా ఈ కుస్కా బిర్యానీ ఎలా చేయాలో చూసే ముందు ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ షేర్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక బౌల్లో టూ గ్లాస్ బాస్మతి రైస్ని తీసుకున్నాను. మీరు ఈ రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా తీసుకోవచ్చు. ఈ రైస్ని మనము ఒక రెండు సార్లు వాటర్తో నీట్గా వాష్ చేసుకోవాలి. చూడండి, చేతితో మనము ఈ విధంగా చేస్తూ రైస్ని నీట్గా వాష్ చేసుకోవాలి. మరి గట్టిగా ప్రెస్ చేయకండి, బాస్మతి రైస్ కదా, విరిగిపోతాయి. ఇక్కడ రెండు సార్లు నేను వాటర్తో క్లీన్ చేసుకున్నాను. మీకు వీలైతే ఒక ముప్పై నిమిషాలైనా లేదు పది నిమిషాలైనా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక పది వెల్లుల్లి రెమ్మల్ని వేసుకోవాలి. అలాగే ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగైదు పచ్చిమిర్చిని వేసుకోవాలి. కొంచెం పుదీనా ఆకుని, కొంచెం కొత్తిమీరని వేసుకోవాలి. పుదీనా కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక రెండు స్పూన్లు వాటర్ వేసుకొని మనము గ్రైండ్ చేసుకోవాలండి. గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పేస్ట్ అయితే సరిపోతుంది. ఇప్పుడు మనము స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడెక్కాక దాంట్లో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకున్నానండి. పెద్ద స్పూన్ అండి, టీ స్పూన్ కాదు. ఇప్పుడు దీంట్లోనే ఒక మూడు స్పూన్ల నెయ్యిని వేసుకోవాలి.
త్రీ స్పూన్ ఘీ వేసుకున్నాక కొంచెం వేడెక్కనివ్వండి. ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోనే ఒక బిర్యానీ పువ్వు, ఒక దాల్చిన చిన్న ముక్క, రెండు ఇలైచి, ఒక మూడు నాలుగు లవంగు, కొన్ని మిరియాలు వేసుకోవాలి. అలాగే రెండు బిర్యానీ ఆకుల్ని వేసుకున్నాను. ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ మనము ఈ హోల్ గరం మసాలా వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే స్లైసెస్గా కట్ చేసిన ఆనియన్ని వేసుకోవాలి. రెండు మూడు ఆనియన్ని కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు ఇలానే ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయ్యాయండి. దీంట్లోనే మనము ముందుగా గ్రైండ్ చేసిన పేస్ట్ని వేసుకోవాలి. పేస్ట్ వేసుకున్నాక బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియం టు సిమ్లో టర్న్ చేసుకుంటూ మనము ఈ మసాలాని ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన అంతా పోయే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోనే మనము కట్ చేసిన టమోటోస్ని వేసుకోవాలి. ఇక్కడ నేను రెండు టమాటోల్ని ఇలా కట్ చేసి వేసుకున్నాను. ఒక రెండు నిమిషాలు బాగా కలపండి. కలిపాక దీంట్లోనే ఒక చిటికెడు పసుపు, అలాగే ఒక స్పూను ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు కారం వేసుకోవాలి. ఒక స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. మసాలాని వేసుకున్న తర్వాత బాగా కలపండి. మసాలా మాడకుండా ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ మనము కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే కసూరి మేతి వేసుకున్నాను.
ఒక కప్పు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసుకున్నాక ఫ్లేమ్ని సిమ్లో పెట్టుకుంటూ మనము ఇవన్నీ వేయించుకోవాలండి. వన్ మినిట్ బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత దీంట్లోనే one and half spoon salt వేసుకోవాలి. మీరు మీ టేస్ట్ బట్టి సాల్ట్ని వేసుకోండి. సాల్ట్ వేసుకున్నాక ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. ఈ ప్రాసెస్ అంతా మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ మనము ఈ మసాలా అంతటిని మనము ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక రెండు నిమిషాలు ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోనే బిర్యానీ మసాలా వన్ స్పూన్ వేసుకోవాలి. ఫ్రెండ్స్, మీరు బిర్యానీ మసాలా ప్లేస్లో వన్ స్పూన్ గరం మసాలా అయినా లేదా చికెన్ మసాలా అయినా వేసుకోవచ్చు. ఆయిల్ పైకి తేలేంత వరకు మనము ఈ మసాలా మొత్తటిని మనం ఫ్రై చేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఆయిల్ చక్కగా పైకి తేలింది, అంటే మనకి మసాలా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనము ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకోవాలి. మీరు ఈ రైస్ ప్లేస్లో నార్మల్ రైస్ అయినా వేసుకొని చేసుకోవచ్చు, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు రైస్ వేసుకున్నాక మనము బాగా కలుపుకోవాలండి. చూడండి, ఇలా గరిటెతో నెమ్మదిగా మనము వీడియోలో చూపించే విధంగా కలుపుకోండి, లేదంటే రైస్ విరిగిపోతుంది. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము ఈ రైస్ మొత్తం మసాలా అంతా పట్టే విధంగా మనము కలుపుకోవాలి. టూ మినిట్స్ రైస్ అంతా కలిపిన తర్వాత ఇప్పుడు దీంట్లోనే మూడు గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. మనము ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకున్నామో అదే గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ని తీసుకోవాలి. ఒక కప్పుకి one and half glass water తీసుకోవాలండి. అంటే రెండు గ్లాసుల రైస్కి మూడు గ్లాసుల వాటర్ వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. అదే నార్మల్ రైస్కి అయితే ఒక గ్లాసు రైస్కి రెండు గ్లాసులు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకున్నాక ఇప్పుడు బాగా కలపండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ మనము బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మీరు ఇదే ప్లేసులో సాల్ట్ సరిపోయిందో లేదో చెక్ చేసి మీరు సాల్ట్ని వేసుకోవచ్చు. నాకు ఇక్కడ కొంచెం తక్కువైందండి, ఇక్కడ అర స్పూన్ సాల్ట్ని వేసుకుంటున్నాను. వేసుకున్నాక బాగా కలపండి.
కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లోనే కట్ చేసిన కొత్తిమీరని కొత్తిమీరని వేసుకుంటున్నాను. అలాగే కొంచెం పుదీనాని వేసుకుంటున్నానండి. వేసుకుంటే మనకి చికెన్ బిర్యానీ లాగా ఫ్లేవరు వస్తుందండి. ఇప్పుడు వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకోవాలి. కుక్కర్ మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టుకుంటూ రెండు విజిల్కి మనము ఉడికించుకోవాలి. రెండు విజిల్ వచ్చాక మనము స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. టూ మినిట్స్ తర్వాత కుక్కర్ ఆవిరి చెక్ చేసుకొని మూత తీసి చూద్దామండి. మనకి కుస్కా బిర్యానీ ఎంత చక్కగా వచ్చిందో. Tasty Khuska biryani rice ready అయిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్లో మనము సర్వ్ చేసుకుందామండి. ఫ్రెండ్స్ చూసారు కదా, పది నిమిషాల్లో ఈ కుస్కా బిర్యానీ కుక్కర్లో సింపుల్గా చేసుకోవచ్చు. మరి మీ ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ రిలేటివ్స్ వస్తే ఈ విధంగా కుస్కా బిర్యానీ చేసి పెట్టండి. చాలా క్విక్గా అయిపోతుంది అండ్ టేస్ట్ కూడా చాలా బాగుందని అంటారు. మరి లేట్ చేయకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరో మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.